BR9 TV Telugu news ఛానల్కి స్వాగతం. దేశం యావత్తు 79వ స్వాతంత్ర దినోత్సవాన్ని ఘనంగా జరుపుకుంటుంది. ఈరోజు సామర్లకోట మండల కార్యాలయంలో ఎంఆర్ ఆధ్వర్యంలో జెండాను ఎగరవేశారు.
माता की।
ఏ ఛానల్ ఇది?
सावधान।
మనం 1947 ఆగస్టు 15 స్వాతంత్రం సంపాదించుకొని ఇప్పటికీ 78 వసంతాలు పూర్తయ్యి 79వ సంవత్సరంలో అడుగుపెట్టాము. మనకి స్వాతంత్రం ఊరికే రాలేదు. మన మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ వంటి అహింస ఆయుధంగా ఉద్యమించిన మితవాద నాయకులతో పాటు లాలా లజపతి రాయ్, బాలగంగాధర్ తిలక్, బిపిన్ చంద్ర పాల్ లాంటి అతివాద నాయకులు వీరంతా కలిసి వారి అభిప్రాయాలు వేరైనా కలిసి ఉద్యమించి మనకి స్వాతంత్రం రావడానికి కారణమయ్యారు. అలాగే సాయుధ పోరాటమే లక్ష్యంగా ఉద్యమించిన నేతాజీ సుభాష్ చంద్రబోస్, అట్లాగే స్థానికంగా మన ఆంధ్ర ప్రాంతంలో ఉయ్యాలవాడ నరసింహారెడ్డి, అల్లూరి సీతారామరాజు లాంటి విప్లవ జ్యోతుల త్యాగ ఫలితంగా మనం దాదాపు 78 వసంతాలుగా మన స్వాతంత్ర్యాన్ని ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. ఈ స్వాతంత్ర్య ఫలాన్ని మన అందరికీ అనుభవంలోకి వచ్చి మన భారతదేశము మరింత సుసంపన్నం కావాలంటే మనం అందరం అంకిత భావంతో పనిచేయాల్సి ఉంటుందని మా ఉద్యోగులందరికీ ఈ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా వాళ్ళదే అలాగే ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ధన్యవాదాలు.